నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నమస్కారం. ఈరోజు బడ్జెట్ స్కూల్ మేనేజ్మెంట్ ఆఫ్ తెలంగాణ సరూర్ నగర్ మండల్ తరఫున నిర్వహిస్తున్నటువంటి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన స్థానిక శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు మరియు sports authority officer Venkateswararao గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు Narayana Reddy గారు, Medendrarao గారు, బుచ్చిరెడ్డి గారు, Srinivas Reddy గారు, మిగతా మిత్రులందరినీ స్వాగతిస్తున్నాము.
Mister Kranti Kumar, please come here. Mister Kranti Kumar sir, please come with the schedule.
ఈ స్పోర్ట్స్ అనేది ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ అన్ని స్కూళ్ళ లోపల మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసి ఒక పండుగ వాతావరణం లోపల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మండల కమిటీ శ్రీనివాస్ రెడ్డి, దేవేందర్ గౌడ్, తర్వాత మధుసూదన్ రెడ్డి, వీళ్ళందరికీ నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే మనం స్కూళ్ళలో ఇప్పుడు చూస్తున్నాం, ప్రైవేట్ స్కూళ్ళు అంటే సుమారు అన్ని కార్యక్రమాలు ఎంత బాగా చేసినా కూడా గ్రౌండ్స్ అనేవి లేదు అన్న సంగతి మనందరికీ తెలిసిందే. గ్రౌండ్స్ లేదు, చిన్న చిన్న గ్రౌండ్స్ ఉంటాయి. చిన్న చిన్న గ్రౌండ్స్ ఉన్న దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి కనీసం సంవత్సరానికి ఒకటి రెండు సార్లు మనకి ఇలాంటి పెద్ద గ్రౌండ్లో తీసుకొచ్చి ఒక్కొక్క స్కూల్ నుండి ఒక్క స్కూల్ వాళ్ళు కాకుండా అందరు స్కూళ్ళు కలిసి ఒక కాంపిటీషన్ ఏర్పాటు చేసుకొని ఒక పండగ వాతావరణంలో ఇలాంటి ప్రోగ్రామ్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఈ మండల కమిటీలు ఎవరైతే నెగ్గారో వాళ్ళని మళ్ళీ జిల్లా కమిటీకి పంపించడం జరుగుతుంది. మనం చెప్తా ఉంటాం మట్టిలో మాణిక్యాలని, అంటే మన దగ్గర ఉన్న స్టూడెంట్సే రేపు జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో ఎదగడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఉన్న ప్రతిభను వెళ్ళి వెతికి వెతికి బయటికి తీయడానికి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. Thank you, thank you.
Digital print media వాళ్ళకు ధన్యవాదాలు. ఈరోజు గవర్నమెంట్ స్టేడియంలో మేము ఒక నాలుగు రోజులు ఈ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున పిల్లల్లో ఉన్న శారీరకమైన నైపుణ్యాన్ని బయటికి తేవడానికి చాలా వరకు మా మేనేజ్మెంట్స్ అకాడమిక్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసే సందర్భాల్లో ప్రతి ఒక్కసారి మేము ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ ఇయర్ వన్ మంత్ లేట్ కావడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన సరూర్ నగర్ ఎమ్మెల్యే, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మేడం గారు రావడం జరిగినది. పొద్దునే దీపజ్వలనం చేసిన తర్వాత ఈ స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు రన్నింగ్ రేస్ జరుగుతున్నది. ప్రతి ఒక్క పిల్లవాళ్ళు చాలా యాక్టివ్గా, చాలా వాళ్ళలో ఉన్న మెలకువలన్నీ చూస్తూ వాళ్ళు పార్టిసిపేషన్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ గెలిచిన వాళ్లకు మా మండల తరఫున వాళ్ళకు ప్రైజ్ రూపంలో ఎంటర్టైన్ చేయడమే కాకుండా వాళ్ళల్లో ఉన్న స్కిల్స్ని డిస్టిక్ లెవెల్లో కూడా ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మన పిల్లలు మంచిగా ఆడితే స్టేట్ లెవెల్లో కూడా మనం పంపించి ఎంటర్టైన్ చేయడం జరుగుతుంది.
Okay.
Schools Management Association of Telangana, దాన్ని షార్ట్ ఫామ్లో బీ స్మార్ట్ అంటాం. బీ స్మార్ట్ అనేది రాష్ట్ర వ్యాప్త సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం సరూర్నగర్ మండలంలో చేయడం మాకు ఎంతో సంతోషకరం. ఈ యొక్క స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కాంపిటీషన్స్ అనేది పిల్లల్లో కాంపిటీషన్ స్పిరిట్, అంటే ఫిజికల్గా, మెంటల్గా స్ట్రెంగ్త్తో పాటు కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎవరైతే స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో యాక్టివ్గా ఉంటారో వాళ్ళు స్టడీస్లో కూడా ఇది ఉంటారు. అంటే జీవితంలో ఎక్కడ రాణించాలన్నా కూడా కాంపిటీషన్ అనేది ముఖ్యం. ఆ కాంపిటేటివ్ స్పిరిట్ ఉన్న వాళ్ళే జీవితంలో రాణిస్తారు. కాబట్టి అవి పెంపొందించడానికి మేము ఈరోజు స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. మనం వచ్చి ఈ క్రీడలను ప్రారంభించారు. తను కూడా మనకి ఎంతో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ప్రతి విషయంలో కూడా. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమం సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ వెంకటేశ్వరరావు గారికి, మన బడ్జెట్ స్కూల్ మేనేజర్స్ తెలంగాణ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ రెడ్డి గారికి, మరియు రంగారెడ్డి అసోసియేషన్ సెక్రటరీ మేనేజర్ గారు, మరియు రాష్ట్ర సలహాదారు బుచ్చిరెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మండల్ కమిటీ వాళ్ళని, budget school management association of Telangana Saroornagar మండలం వాళ్ళని ప్రత్యేకంగా మేము జిల్లా తరఫున అభినందిస్తూ అభినందిస్తున్నాం.
ఓకే.